నెల్లూరు బుజ్జమ్మపై దాడి చేసిన అంబూరు కామాక్షమ్మ వెంకటేశ్వర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య మాదిగ డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భవన్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నెల్లూరు బుజ్జమ్మ ఓ రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తోందని, బియ్యం దళారీలో వ్యవహరించే అంబూరు కామాక్షయ్యను పెద్ద మొత్తంలో నగదు లావాదేవీలు ఉన్నాయని, ఈ నగదు లావాదేవీలలో తేడాతో కక్ష పెట్టుకొని కామాక్షయ్య శివరాత్రి రోజు నెల్లూరు బుజ్జమ్మపై పైశాచికంగా దాడి చేశారన్నారు. దీనిపై నెల్లూరు బాలాజీ నగర్లో కేసు కూడా నమోదు చేశారని, అయితే నిందితులకి తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దతు తెలుపుతున్నారని విమర్శించారు. S C S T B C minority united forum నేతలు డేగా రాఘవేంద్ర విజయ్ కుమార్ మాట్లాడుతూ దళిత మహిళకు తక్షణ న్యాయం చేయాలని, లేకపోతే తామంతా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆనందరావు, పలిగిలి చెన్నయ్య, డానియల్, అమర్నాథ్, దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
రూరల్ పదిహేడో డివిజన్కు సంబంధించి నెల్లూరు బుజ్జమ్మ అనే మహిళ బా బాబానగర్లో రైస్ మిల్లో గుమస్తాగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా అక్కడ అబ్బూరు కామాక్షి అనే వ్యక్తి ఒడ్లు తోలుకుంటూ అక్కడ వర్కలు వేసుకుంటూ అక్కడే అక్కడ ఆయన కూడా అక్కడే ఉంటున్నాడు. ఈ అందువలన ఈమె అక్కడ గుమస్తాగా పనిచేసిన దానివల్ల వీళ్ళిద్దరికి ఒక రవ్వ పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ పరిచయంలో భాగంగానే ఈయన ఇక్కడ వర్క్ చేస్తున్నాడు కదా, ఏదన్నా ఒక రూపాయి వడ్డీ వస్తుందని ఈయన కాడ దాచిపెట్టుకున్న డబ్బులన్నీ కూడా అతనికి వడ్డీకి ఇచ్చుకుంటూ యాభై వేలు లక్ష రెండు లక్షలు అట్టా వడ్డీకి ఇచ్చుకుంటూ మళ్ళీ అతని కాడ తీసుకుంటూ ఈమెను బాగా నమ్మబలికి నమ్మబలికి ఒక పెద్ద అమౌంట్ తీసుకొని ఆ పెద్ద అమౌంట్ తీసుకొని ఈయనకి డబ్బులు మొగియటం జరిగింది. ఆ డబ్బులు మొగిచ్చిన భాగంలోనే ఈమె అతన్ని అడగటం జరిగింది, నా డబ్బులు నాకు ఇచ్చేసేయండి అని. అందువలన ఈమె ఎన్టీఆర్ నగరం వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల దగ్గరికి వాళ్ళు పెద్ద మనుషులు కాడికి పోయి ఈయన గురించి కంప్లైంట్ చేసేదానికి వెళుతుంటే ఈమెని ఆటో వెంబడించి ఈమె పోయే ఆటో వెంబడించి అక్కడ మధ్యలో ఎన్టీఆర్ నగర్లో ఈమె ఆటో ఆపి ఈమెని అంబూరు కామాక్షయ్య అనే వ్యక్తి, అదేవిధంగా వెంకటేశ్వర అనే వ్యక్తి ఇద్దరు కలిసి దారుణంగా కొట్టి ఒక ఆడ మనిషిని చూడకుండా రోడ్డు మీదనే కర్ర తీసుకొని రాడ్డు తీసుకొని కొట్టి ఉద్దేశపూర్వకంగానే ఆమెని ఈమెను చంపేస్తే ఆ డబ్బులు నేను ఇవ్వకుండా పోద్దనే విధంగా ఆ మీద కక్ష కట్టి ఆ డబ్బులు మొత్తం ముగించేదానికి ప్లాన్ వేసి ఈరోజు శివరాత్రి రోజు ఆమెని ఆ మీద దాడి చేయడం జరిగింది. ఎంతవరకు ఇది సమాజం అని మేము ప్రశ్నిస్తున్నాం. అందువలన ఇమీడియట్గా అదేవిధంగా ఈ ఒక్క మహిళ కాదు, నెల్లూరు జిల్లాలో ఎస్సీ ఎస్టీ మహిళల్ని చాలామంది కూడా ఇదే విధంగా ఇబ్బందులు గురి చేస్తూ ఆఖరాకి ప్రభుత్వ కార్యాలయంలో బ్యాంకుల్లో కూడా దళిత మహిళలకు రక్షణ లేకుండా పోతూ ఉంది. ఇక్కడే కాకుండా ఎక్కడా కూడా దళితులంటే వాళ్ళకి ఎవరు లేరు, వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు అనే విధంగా ఈరోజు దళిత మహిళలకి రక్షణ కరువైంది. మొన్న ఈ మధ్య కూడా చూస్తే ఒక బ్యాంకులో కూడా ఒక దళిత మహిళలకి మెసేజ్లు పెట్టడం, అదేవిధంగా మీరు నా కాడగానే సెక్స్లో పాల్గొంటే మీకు ఏం కావాలన్నీ చేస్తాననే విధంగా కూడా దళిత మహిళలకి రక్షణ లేకుండా పోయింది. అందువలన దీన్ని ఏమాత్రం కూడా క్షమించరాని నేరంగా తీసుకొని నెల్లూరు బుజ్జమ్మ మీద ఎవరైతే దాడి చేశారో, ఎవరైతే దా దాడికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా త్రీ not seven కింద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద ఇమీడియట్గా అరెస్ట్ చేసి మొత్తం నెల్లూరు బుజ్జమ్మకు రావాల్సిన డబ్బులు మొత్తాన్ని కూడా వడ్డీతో సహా కట్టించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆమె తెలుగుదేశం పార్టీలోనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నాకు ఇంత అన్యాయం జరగలేదు, నేను తిరిగి తిరిగి గెలిచి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాము, మా పార్టీ అధికారంలోకి వస్తేనే నాకు దిక్కు లేదనే విధంగా వాపోయి మా కాడికి రావటం జరిగింది. అదేవిధంగా ఈ సమస్యను కూడా జిల్లా ఎస్పీ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, అదేవిధంగా నెల్లూరు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి గారికి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే సీతారెడ్డి గారి దగ్గరికి అన్ని సమస్యలు ఈ సమస్యను కూడా తీసుకెళ్ళి ఆ మహిళకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము అందరం.
పేరు Ravi Raghavendra Dega, All India S C S T B C Minority United Forum జాతీయ అధ్యక్షుడిని. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నెల్లూరు బుజ్జమ్మ అనేటటువంటి మహిళ, ఆమె ఒక రైస్ మిల్లో ఏం చేస్తారమ్మా, గుమస్తాగా పనిచేస్తూ ఉన్నారు. ఆ గుమస్తాగా పనిచేసే క్రమంలో అబ్బూరు కామాక్షి అనే వ్యక్తి అక్కడికి ఒడ్లు తీసుకొస్తూ వెళ్తూ పరిచయం అయ్యి కొంత డబ్బుని ఈమె దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్న డబ్బుని ఇస్తూ పోతూ ఉండి ఆమెను నమ్మబలికి పెద్ద మొత్తంలో సదరు మహిళ నుంచి డబ్బులు తీసుకున్న తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్న మహిళ డబ్బులు అడగ్గా నీ ప్రామిసరీ నోట్లు కాగితాలు అవి తీసుకురమ్మని చెప్పి ఆమెని నమ్మవలికి ఆమె తీసుకొచ్చిన తర్వాత వాటిని అబ్బూరు కామాక్షయ్య, వెంకటేశ్వర్లు అదేవిధంగా కొద్దిమంది కలిసి ఆమెను బెదిరించి ఆ కాగితాలను చించి సైడ్ కాలువలో తొక్కేసి నువ్వు ఎవడో చెప్పుకుంటూ చెప్పుకొని బెదిరించి ఆమెని గట్టిగా మాట్లాడడం జరిగింది. సరే నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పి ఉద్దేశం మీదట ఆమె పోలీస్ స్టేషన్కి బయలుదేరే క్రమంలో సదరు అబ్బూరు కామాక్షయ్య, వెంకటేశ్వర్లు అనేటటువంటి వ్యక్తులు కలిసి ఆ యొక్క ఆటోని అడ్డగించి ఆమెను విచక్షణారహితంగా రాడ్లతో కొట్టడం, చంపే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆమెను చంపితే వారికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉండదని ఉద్దేశం మీదట ఆమెను చంపే ప్రయత్నం చేశారు. చంపే ప్రయత్నం చేసేటప్పుడు ఆమెకి చాలా చాలా తల తల మీద అదేవిధంగా శరీరం మీద చాలా చోట్ల గాయాలు కూడా కావడం జరిగింది. అయితే పోలీస్ స్టేషన్లో నామమాత్రంగా ఆ యొక్క కేసుని కట్టి తూతూ మంత్రంగా వ్యవహరించడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యమైన గమనించాల్సిన విషయం ఏంటంటే సదరు మహిళ గత పది సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీలో పనిచేస్తూ యాక్టివ్గా ఉంది. ఆమె ఇట్లా పనిచేస్తున్న క్రమంలో మా దగ్గరికి ఇలా మేము కొట్టడం జరిగింది, అయినా మాకు న్యాయం జరగలేదని మా యొక్క ఆర్గనైజేషన్ ఆశ్రయించిన పిదప దీన్ని మేము ఖచ్చితంగా దీన్ని ప్రెస్ ప్రెస్ రూపేణా అదేవిధంగా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లే దాని క్రమంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క దళిత మహిళ జరిగినటువంటి అన్యాయాన్ని పార్టీ పెద్దలు అదేవిధంగా అధికారులు దీన్ని సీరియస్గా తీసుకొని సదరు మహిళకి రావాల్సినటువంటి ఆ యొక్క డబ్బులు, అదేవిధంగా ఆమెకి ఆమె మీద దాడి చేసిన వ్యక్తుల మీద కఠినంగా కఠినమైనటువంటి సెక్షన్ల కింద కేసు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయవలసిందిగా కోరుచూ ఉన్నాను.
బుజ్జమ్మని పశువులు కొట్టినట్టు కొట్టాడు. ఎవరైనా ఆ వీడియో చూస్తే ఆ దుర్మార్గుడు చంపేయాలనేటట్టు ఆ వీడియో ఉంది. అంత దుర్మార్గంగా ఒక మహిళ, అందున ఒక మహాదిగ మహిళ, ఆ మహిళను పట్టుకొని చచ్చిపోయేటట్టు కొట్టాడు దుర్మార్గుడు. ఒకవేళ తగలాంటి వాళ్ళు తగిలుంటే చచ్చిపోయేది ఈ పాటికి. అలా అతని మీద చర్యలు లేవు, అతని మీద ఎటువంటి యాక్షన్ లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. వాస్తవంగా ఈరోజు నా మహిళ టీడీపీని గెలిపించింది. టీడీపీని గెలిపిస్తే మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదా? మరి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, చోటా నాయకుడు, తను అతన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. అతను ఆవిడ ముందు వెళుతూ, అదే నాకు పదే పదే చెప్పి ఏడ్చింది ఆవిడ, నా కళ్ళ ముందర అతను తీసుకుపోతూ కాళ్ళు ఎగరేశాడని. అరే ఫూల్, అరే దుర్మార్గుడా, నువ్వు మనిషి వంటరా? నిన్ను వైసీపీ వాళ్ళు కొట్టి సావు బతుకులో ఉన్నప్పుడు నీ విషయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముందుకొచ్చి నీకు న్యాయం జరిగేటట్టు చేశారు కదా. మరి ఆమె నా ప్రాణం కాదా? నీదే నా ప్రాణం? దుర్మార్గుడా, మనిషి వంటరా? ఆ మహిళకు న్యాయం చేయకపోతే మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. అంతేకాదు, ఈ రోజున ఆ మహిళ పడుతున్న బాధను మేము కళ్ళారా చూస్తున్నాం. మరి వైసీపీ ప్రభుత్వం ఓడిపోయింది, టీడీపీ గెలిచిందని దానికి కారణం ఏంటి? వైసీపీ చేసిన అరాచకాలు, దుర్మార్గాలు. మరి అవే దుర్మార్గాలు, అవే అరాచకాలు మీరు చేస్తున్నారు ఇప్పుడు. మరి మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి, జాగ్రత్త. టీడీపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా, ఇవా మీరు చేసే కార్యక్రమాలు? మిమ్మల్ని గెలిపించుకుని అత్యధికంగా గెలిపించుకుని ముఖ్యమంత్రి చేస్తే ఈరోజు మీ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి దుర్మార్గాలు చూస్తున్నారు కదా, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అంతేకాదు, ఈరోజు దళితులకు రక్షణ లేకుండా పోయింది. చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా, నికృష్టంగా ప్రవర్తిస్తున్నారు గెలిచేసరికి. మరి ఒక మాట అడుగుతున్నాను, ఈ రోజున వరుస పెట్టి వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు కదా, ఎందుకని? మిమ్మల్ని తిట్టారని, పవన్ కళ్యాణ్ తిట్టారని, లోకేష్ తిట్టారని, చంద్రబాబు గారిని తిట్టారని కదా. మీకు తిడితేనే అంత బాధ, అంత కోపం, అంత ఆవేశం వచ్చి జైల్లో పెడతారు కదా. ఆమెను చావు బతుకులు చచ్చేటట్టు కొట్టారే, ఆమెకు ప్రాణం కాదా? దళితులు మనుషులు కాదా? మరి వాడి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మీరు ఎందుకు వాడిని శిక్షించట్లేదు? చంపడానికి ప్రయత్నం చేశాడు వాడు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. మీరు అలా పెట్టకుండా వాడిని శిక్షించకపోతే మేము తీవ్రంగా దీని ఉద్యమాన్ని తీసుకెళ్తామని హెచ్చరిస్తున్నాను. అంతేకాదు, మేము తలుచుకుంటే ఖచ్చితంగా పోయి వాడిని కొట్టగలం, వాడిని ఏమైనా చేయగలం, ఆ శక్తి మాకుంది. కానీ మేము చట్టానికి, న్యాయానికి, శాంతి భద్రతలకు విలువ గౌరవిస్తున్నాం. మీరు అలా చేయకపోతే మేము యాక్షన్ తీసుకుంటాం. మీరు ఈ ఉద్యమాన్ని తీవ్రతరం కాకముందే ఆ బా బాధితులకు న్యాయం చేయాలి. ఎవరైతే ఆమె మీద దాడి చేశాడో వాడిని అరెస్ట్ చేయాలి. నేను డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాను.
నెల్లూరు బుజ్జమ్మ నా పేరు. టీడీపీలో పనిచేస్తాను. కానీ నేను రైస్ మిల్లో గుమస్తాగా పనిచేస్తాను. ఆడ వచ్చి అబ్బూరు కామయ్య వర్క్ వేసేవాడు. నా దగ్గర తొమ్మిది లక్షల దాకా డబ్బులు తీసుకున్నాడు. డబ్బులు తీసుకున్న తర్వాత డబ్బులు అడగనాటి నేను వెళ్తుంటే ఎన్టీఆర్ నగర్లో చేరి నా ఆటో ఫాలో అయ్యి ఆటోకి అడ్డం బండి పెట్టి వెంకటేశ్వర అనే వ్యక్తి, ఈ అబ్బూరు కామయ్య ఇద్దరు నన్ను చంపడానికి ప్లాన్ చేశారు. నేను ఇదే మాటను తీసుకోపోయి పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడంతా దెబ్బలు ఉన్నాయి. పెద్ద హాస్పిటల్కి పోయేసి చూపించుకొని వచ్చి నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను మా ఆయన ద్వారా. మా ఆయన తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడితే రాత్రి పన్నెండు గంటల దాకా పెట్టుకున్నారు. చిన్న సెక్షన్లో పెట్టి ఆ ఎఫ్ఐఆర్ కట్టి నన్ను రాత్రి ఒంటి గంటప్పుడు ఇంటికి పంపించారు. తెల్లారి వచ్చే లోపల అబ్బూరు కామయ్యని తీసుకొచ్చి ఆ కేసులో పెట్టి పెట్టి తర్వాత అబ్బూరు కామయ్యని ఒక్క నిమిషం కూడా ఉండకుండా ఈ తిరుమల నాయుడు అనే వ్యక్తి వచ్చి ఐదు నిమిషాల్లో విడుదల చేసుకొని, ఇదేం కేసు, చిన్న కేసు, తప్పుడు కేసు ఇది అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయాడు. నాకు అయితే న్యాయం జరగలేదు. నేను ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాను. ఎమ్మెల్యే అంటే నన్ను డిఎస్పీకి ఫోన్ చేస్తాను వెళ్ళమ్మా అన్నాడు. చేసిన నాకు నాకు ఏ దిక్కు లేదని మా క్యాస్ట్ వాళ్ళని, మా దళితులను తీసుకొచ్చి నేను మీడియా ముందు పెట్టుకున్నాను. నాకు న్యాయం చేయమని నేను మా క్యాస్ట్ వాళ్ళని కోరుకుంటూ వాళ్ళకి అందరికీ నమస్కారం ఇస్తున్నాను.